అర్జున్, ఇక చాలు.
బాబు, అందరికీ బాధ ఉంటుంది. అసలే మీ ఆరోగ్యం బాగోదు, ఎక్కువగా తాగొద్దు. అయినా మీ మావయ్య గారికి హార్ట్ అటాక్ రావటం ఏంటమ్మా? ఆయన రాయలాండ్ మనిషి. నాకేదో నమ్మశక్యంగా లేదు.
మీరు ఆగండి నాన్నగారు, మీకు ప్రతిదీ అనుమానమే. అయినా చావనేది చెప్పొస్తుందా? ఆ దేవుడు కూడా మంచి వాళ్ళని తీసుకువెళ్తాడు.
అది నిజమేలే అమ్మా. ఆ దేవుడు ఏది చేసినా మన మంచికే అనుకోవాలి. అల్లుడు గారు, మీకు మాట చెప్పాలి.
ఏం చెప్పాలి?
త్వరలో ఎలక్షన్ కూడా వస్తుంది. ఇప్పటికే నీ 2 కంటైనర్లు దొరికాయి. వాటిని మేనేజ్ చేయటాకే నేను నానా తిప్పలు పడ్డాను.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
చేసేదేముంది, ఈ పనులన్నీ కొంతకాలం ఆపేయ్. మళ్ళీ మన పార్టీ అధికారంలోకి వస్తుంది. నేనే హోమ్ మినిస్టర్ని అవుతా. అప్పుడు నీ ఇష్టం.
నేను కూడా ఈ పనులన్నీ మానేద్దాం అనుకుంటున్నా మావయ్య గారు. కానీ
కానీ అంటే ఏమైంది బాబు?
మావయ్య గారు, మన పార్టీలోనే జాయిన్ అయ్యి ఎమ్మెల్యే అవ్వాలనుకుంటున్నా.
ఇప్పుడు ఏ నియోజకవర్గంలో ఎమ్మెల్యే సీట్లు ఖాళీలు ఉన్నాయి బాబు? సీనియర్ నేతలే కొట్టుకు చేస్తుంటే.
అవునా మావయ్య గారు? ఈసారి మీరు తప్పుకోండి, మీ స్థానంలో నేను నిలబడతా.
రాజకీయం గురించి నీకేం తెలుసురా? నన్ను తప్పుకోమంటున్నావు? పార్టీలో 40 సంవత్సరాల సీనియర్ నేతని, 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచా, కాబోయే హోమ్ మినిస్టర్ని. నీకేమైనా పిచ్చి పట్టిందా?
ఆపండి నాన్నగారు, పిచ్చి పట్టింది మీకు, అర్జున్కు కాదు. మా ఆయన ఎమ్మెల్యే అవడం మీకు ఇష్టం లేదా?
ఆపమ్మా, ఇలాంటి మూర్ఖుడికి ఎమ్మెల్యే సీటు ఇప్పించి నన్నేం చేయమంటావు?
అయితే మీరు స్వర్గానికి వెళ్ళి సెలవు తీసుకోండి నాన్నగారు, అర్జున్ ఎమ్మెల్యే అవుతాడు. అర్జున్, ఈ సింపతితో నువ్వే ఎమ్మెల్యే. ఆ మోగోడిని కూడా క్లోజ్ చేయి.